Now, are you ready to see a skit? Then I will call up on Then I will call up Prahlada skit onto the stage.
ప్రసిద్ధి చెందిన ప్రహ్లాదుని పురాణం ఆధారంగా రూపొందించబడింది ఈ చిన్న కథ. ఇందులో ప్రహ్లాదునికి విష్ణువు పట్ల ఉన్న అమితమైన భక్తిని గురించి తెలపటం జరుగుతుంది. పూర్వం ఋషివరులు శ్రీహరి దర్శనం కోసం వైకుంఠానికి వెళ్తారు. అక్కడ ఋషులను దర్శనం చేయించకుండా జయ విజయులు అనే శ్రీహరి ద్వారపాలకులు వారిని ద్వారం వద్దనే ఆపేస్తారు. అహంకారంతో తపశ్శక్తివంతులైనటువంటి మునులను ఆపటంతో వారి కోపం వచ్చి జయ విజయులను శపిస్తారు. ఏమని అంటే భూలోకంలో రాక్షసులై జన్మించుగాక. అయితే విష్ణు యొక్క భక్తులు కావటంతో నాకు హితులై ఏడు సంవత్సరాలు నాకు దూరంగా ఉంటారా, లేక నాకు శత్రువులై మూడు సంవత్సరాలు దూరంగా ఉంటారా అని విష్ణు అడగగా, మేము ఏడు సంవత్సరాలు స్వామి మీకు దూరంగా ఉండలేము, మేము మూడు సంవత్సరాలు మీకు దూరంగానే ఉంటాము అని ఫస్ట్ జన్మలో హిరణ్యాక్ష హిరణ్య కశిపులుగాను, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగాను, మూడవ జన్మలో శిశుపాల దంత వక్త్రులుగాను భూలోకంలో జన్మిస్తారు. కాలక్రమంలో జయ విజయులు కశ్యప కశ్యప ప్రజాపతి దుతికి హిరణ్యాక్ష హిరణ్య కశిపులుగా జన్మిస్తారు. అందరినీ హింసిస్తుంటారు. హిరణ్యాక్షుడి బాధకు భూమాత విన్నపం వల్ల విష్ణువు వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుడిని సంహరిస్తాడు. అయితే హిరణ్య కశ్యపుడు ఏ విధంగా చేస్తారో ఇప్పుడు మనం ఈ కథ ద్వారా చూద్దాం. All of you claps.
భవ కశ్యప ప్రజాపతి తనూభవ జయీ భవ విజయీ భవ దైత్యవంశ పయః పారావార సుధాకర జయీ భవ విజయీ భవ హరివీర భయంకర జయీ భవ విజయీ భవ మేరునగధీర యశో విశాల దుర్నిరీక్ష రక్షోనాథ జయీ భవ విజయీ భవ దానవకుల సార్వభౌమ హిరణ్యకశిప మహారాజ జయీ భవ విజయీ భవ.
ఈ సువిశాల దానవ సామ్రాజ్యానికే అధినేతను, అసహాయ సూర్యుడను. నాకు తగినవాడు నాకు తగినవాడు నా సోదరుడు. నన్ను ఎదిరించటానికి చేతగాక ఆ విష్ణువు వరాహ అవతారం ఎత్తి నా సోదరుణ్ణి సంహరించాడు.
సోదరా, ఎట్లయినా ఆ విష్ణువుపై పగ తీర్చుకొనెదను. నేను ఘోర తపస్సు చేసి బ్రహ్మను ప్రార్థించి గాలిలోను నీటిలోను అగ్నిలో గాని భూమి ఆకాశంలో గాని రాత్రి పగలు గాని ఇంటా బయట గాని మరణం లేకుండా వరాన్ని పొందాను.
స్వాగతం స్వామి, స్వాగతం. మీ విజయం నేను ఇప్పుడే విన్నాను.
లీలావతి, మాకు పుత్రోత్సాహం పొంగుకొని వస్తుంది. పుత్ర సందర్శనకు మామది తహతహలాడుతుంది. ఏడి ప్రహ్లాదుడు?
నాయనా ప్రహ్లాద, ఇటు రమ్ము.
తండ్రి గారు నమస్కారం. నన్ను పిలిచారట, సెలవివ్వండి.
ఏం చేస్తున్నావు ప్రహ్లాద కుమారా?
ఇక ఏమి చేయను తండ్రి, మధురమైన శ్రీహరి నామమును ప్రశాంతంగా జపిస్తున్నాను.
ఆ ఈ చండ ప్రచండ రాక్షసుడి కడుపున ఇట్టి సాత్వికమైన మూర్ఖ బాలుడు ఎట్లా ఉదయించినాడు? ఏమి చేయను, ఎట్లా పరిష్కరించను? దండనాయక
ప్రభు,
ఇప్పుడే నా పుత్రునికి బుద్ధి వచ్చేటట్లు, ఆ శ్రీహరి నామమును మానుకునేటట్లు శిక్షింపుము.
అలాగే ప్రభు. భటులారా, ప్రహ్లాదుని తీసుకొని రమ్ము.
స్వామి, ప్రహ్లాదుని శిక్షించవద్దు.
లీలావతి, ఇది కేవలం మన పుత్రునికి బుద్ధి రావడానికి మాత్రమే.
నాయనా ప్రహ్లాద, మీ తండ్రి గారు చెప్పినట్లు వినవచ్చు కదా. ఆ శ్రీహరి నామాలను మానుకొనుము.
పరమ పావన నామాన్ని నేను మానుకొనుటయా? ఇది అసాధ్యం. నేను మీ శిక్షకు అంగీకరిస్తున్నాను.
భటులారా, శిక్షించండి.
నారాయణ, ఓం నమో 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 నారాయణ, ఓం నమో.
దండనాయక, ప్రహ్లాదుని ఎంత శిక్షించినా ఏమీ కావటం లేదు. హా? ఏమిటి ఆశ్చర్యం? ఈ బాలునికి ఏమీ కావటం లేదు. తీసుకొని రమ్ము.
ప్రభు ప్రభు, ప్రహ్లాదుని ఎంత శిక్షించినా ఏమీ కావటం లేదు.
ఆ ఏమిటి ఆశ్చర్యం? దీనికంతటికీ కారణం ఆ మాయావి విష్ణువే. ఇప్పుడు ప్రహ్లాదుని స్వయంగా నేనే శిక్షించెదను.
స్వామి, ప్రహ్లాదుని శిక్షించవద్దు.
లీలావతి, నీకేమీ తెలియదు, నువ్వు పక్కకి వెళ్ళుము.
తండ్రి గారు, ఆ పరమ మంగళ స్వరూపుడు ఇక్కడ అక్కడ అని కాదు, ప్రతి చోట ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడా నీ విష్ణువు?
ఇందుగల అందులేడని సందేహం వలదు. చక్రి స్వరూపగతుండు ఎందెందు వెతికి చూచిన అందెందు గలడు దానవాగ్రవే నిన్.
ఆహా, అయితే నీ విష్ణువు ఈ స్తంభంలో ఉన్నాడా?
ఉన్నాడు తండ్రి. ఓ నారాయణ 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 నారాయణ
వద్దు వద్దు, ఏమిటి వికృతమైన రూపం? వద్దు.
నారాయణ నారాయణ
శ్రీ మానిని మందిర భక్త మందార త్రైలోక్య సమ్మోహనాకార ప్రేమావతార జగన్నాథ లోకాధినాథ మత్స్యావతారుండవై సోమకుంద్రుంచి వేదాళి రక్షించి దేవాసురుల్ క్షీరవారాన్ని రచ్చగా ఘోర కూర్మావతారుండవై మందరం పెట్టి శ్రీమోహిని వేషము పూని పీయూష దానంబు గావించి వరాహ రూపమునన్ భంగపాటుందు భూదేవి రక్షించి ఈనాడు నీ తత్వముల్ నమ్మగాలేని అజ్ఞానికి సత్యదీపంబు చూపించి మోహంబు వారించి నీ విష్ణుభావంబు రూపించి నీ దాసకోటిన్ కటాక్షింపగా ఈ విచిత్రాకృతింబుని వేంచేసినావా పరంధామా వైకుంఠధామ వైకుంఠధామ. నమో నారసింహ, నమో భక్తపాల, నమో నరసింహుడా, నమో నరసింహ. నమో నారసింహుడా, నమో మో నరసింహ, నమో నారసింహుడా, నమో
కాబట్టి my dear audience, ధర్మబద్ధ ధర్మ మార్గంలో వెళ్తూ ధర్మాన్ని కాపాడండి.
కాబట్టి మన పడితే.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.
ధన్యవాదములు.